OmSaiRam. అందరికీ నమస్కారం. Sai Mahima ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మిమ్మల్ని Kondapur Prashant Nagar colony అనేటువంటి సాయిబాబా గుడికి తీసుకెళ్తున్నాను. ఇది ఏఎంబీ మాల్ నుంచి ఐదు నిమిషాల దూరంలో ఉంటుంది. లోపలికి అడుగు పెట్టగానే ఒక భక్తిభావం మనసులో కలుగుతుంది. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి దర్శనం చేద్దాం. ఇక్కడి వాతావరణం ఆధ్యాత్మికతతో నిండిపోయి ఉంటుంది. మనసుకు చాలా శాంతినిస్తుంది. ఇక్కడ ప్రతి గురువారం కూడా అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయి. ఇక్కడ ముఖద్వారం గుండా వెళ్తే అక్కడ పెద్ద పాదాలు స్థాపించబడ్డాయి. భక్తులు మొదలు ఇక్కడ దండం పెట్టుకుని లోపలికి వెళ్తారు. మీరు చూస్తున్నారు, ఇక్కడ పెద్ద హాలు నిర్మించబడింది. ఇంకా ఇది కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి సాయిబాబా పెద్ద విగ్రహానికి స్థాపించబడలేదు. ఇందులో ఓ వంద రెండు వందల మంది ఈజీగా కూర్చునేటువంటి కెపాసిటీతో కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇది ఇంకా ఈ కన్స్ట్రక్షన్ ఉండడం వల్ల ప పనులు పూర్తి అవ్వలేదు. ఇక్కడ ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. సాయిబాబా గారు ఆ విధంగా ప్రశాంతంగా కూర్చొని భక్తుల యొక్క విన్నపాలు స్వీకరిస్తారు. అది ఇక్కడి నుంచే జరుగుతుంది. గురు పూర్ణిమ రోజునాడు ప్రతి గురువారం కూడా చాలా మంది భక్తులతో కోలాహలంగా ఈ ప్రదేశం ఉంటుందన్నమాట. ఇక్కడ ఉంటే నిజంగా ఒక ఆధ్యాత్మిక భావం కలుగుతుంది. గంటల యొక్క శబ్దం, మంత్రాలు, దీపాల వెలుగులు, భక్తుల యొక్క ధ్యానం, ఈ వాతావరణం మనసు పూర్తిగా భక్తితో నిలిచిపోతుంది. ఒక ఏదో తెలియని ప్రశాంతత చేకూరుతుంది. ఇక్కడ చేస్తున్నటువంటి అలంకారాలన్నీ కూడా గురు పూర్ణిమ రోజునాడు జరిగినటువంటివే. భక్తితో ప్రజలు ఇక్కడికి వచ్చి వారి యొక్క బాధలను, వారి యొక్క కోరికలను తీర్చమని బాబాని ఇక్కడ వేడుకుంటారు. అంతేకాకుండా గురు పౌర్ణిమ రోజునాడు చాలా స్పెషల్గా ఇక్కడ పూజలు కూడా నిర్వహిస్తారు. మీరు కూడా ఈ పూజలో పాల్గొనాలనుకుంటే గుడికి వేయించేసి మీరు మీరు ఆ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. అంతేకాకుండా ఇక్కడ ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం హారతులు జరుగుతూ ఉంటాయి. ప్రజలు భక్తితో ఇక్కడ పాల్గొంటారు. ఇది చిన్న వీడియో అండి. భక్తుల కోసం ప్రతిరోజు ఒక సాయిబాబా గుడికి వెళ్ళి అక్కడ బాబా యొక్క దర్శనం కోసమని చేస్తున్నటువంటి ప్రయత్నం. మీకు ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. రేపు మళ్ళీ ఒక బాబా గుడిలో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరామ్.